రాత్రి పడుకునే ముందు మీ కళ్ళు నొప్పులొస్తున్నాయా? అయితే ఇలా చేయండి, కళ్ళ నొప్పులు జన్మలో రావు. రోజంతా కష్టపడి పనిచేసి ఇంటికి చేరుకున్నాక హాయిగా నిద్రపోదామని అనుకుంటాం. కానీ కళ్ళు మంటలు, కళ్ళు నొప్పులు, కళ్ళు భారంగా ఉండటం ఈ సమస్యలు చాలా మందిని రాత్రులు నిద్రకు దూరం చేస్తుంది. కంప్యూటర్ ముందు గంటల తరబడి పనిచేయటం, మొబైల్ ఫోన్లు ఎక్కువగా చూడడం, సరైన నిద్ర లేకపోవడం, అలానే కాలుష్యం. ఈ కళ్ళ నొప్పి భరించలేక నిద్ర మాత్రలు వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లేదా? రాత్రి పడుకునే ముందు కళ్ళ నొప్పి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకవేళ వస్తే తగ్గించుకోవడానికి ఏదైనా సహజమైన మార్గం ఉందా? ఈ ప్రశ్నలన్నీ మిమ్మల్ని కలవరపెడుతున్నాయి కదూ? ఈరోజు మనం ఈ సమస్యల గురించే మాట్లాడుకుందాం. రాత్రి పడుకునే ముందు కళ్ళు నొప్పి రాకుండా ఉండటానికి, ఒకవేళ వస్తే తగ్గించుకోవటానికి కొన్ని అద్భుతమైన చిట్కాలను తెలుసుకుందాం. ఈ చిట్కాలను పాటిస్తే మీ కళ్ళు నొప్పులు జన్మలో మళ్ళీ తిరిగి రావు, హాయిగా నిద్రపోవచ్చు. ఇది ఒక కంటి సంరక్షణ రహస్యం ఇప్పుడు మీకోసం. కళ్ళు మన శరీరంలో అత్యంత సున్నితమైన మరియు ముఖ్యమైన భాగాల్లో ఒకటి. ప్రపంచాన్ని చూడటానికి, అందమైన రంగులను ఆస్వాదించటానికి, చదవడానికి, రాయడానికి, ప్రతి పని చేయటానికి కళ్ళు చాలా అవసరం. అలాంటి కళ్ళను మనం సరిగ్గా చూసుకోలేకపోతున్నాం, అవి అలసిపోతున్నాయి. రాత్రి పడుకునే ముందు కళ్ళు నొప్పిగా ఉండటానికి ప్రధాన కారణం కంటిపై ఒత్తిడి. రోజంతా కంప్యూటర్, మొబైల్ ఫోన్ చూడటం వలన కళ్ళు ఎక్కువగా అలసిపోతాయి, కంటి కండరాలు బలహీనపడుతాయి. దీని వలన కళ్ళు నొప్పిగా, మంటగా అనిపిస్తాయి. మరి రాత్రి పడుకునే ముందు కళ్ళ నొప్పి రాకుండా ఉండటానికి, ఒకవేళ వస్తే తగ్గించుకోవటానికి ఏం చేయాలి అని తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంది కదూ? రాత్రి పడుకునే ముందు కళ్ళు నొప్పిగా ఉంటే మీరు వెంటనే చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఈ చిట్కాలను పాటిస్తే మీ కళ్ళ నొప్పి నిమిషాల్లో మాయమవుతుంది మరియు జన్మలో రాకుండా కూడా జాగ్రత్త పడవచ్చు. అందులో మొదటిది కళ్ళ వ్యాయామం. కళ్ళ వ్యాయామాలు కంటి కండరాలను బలోపేతం చేస్తాయి, కంటి ఒత్తిడిని తగ్గిస్తాయి మరియు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. రాత్రి పడుకునే ముందు కొన్ని నిమిషాలు కళ్ళ వ్యాయామం చేయడం వలన కళ్ళు నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు మరియు నిద్ర కూడా బాగా పడుతుంది. ఈ కళ్ళ వ్యాయామాలు ఎలా చేయాలి? కళ్ళు మూసుకొని కొన్ని సెకండ్ల పాటు విశ్రాంతి తీసుకోండి. తరువాత కళ్ళు తెరిచి పైకి క్రిందకి, ఎడమకి కుడివైపుకి కదిలించండి. ఈ వ్యాయామాన్ని ఐదు నుంచి పది సార్లు చేయండి. కళ్ళు మూసుకొని సర్కిల్ వైజ్ ఐదు సార్లు, యాంటీ సర్కిల్ వైజ్ ఐదు సార్లు తిప్పండి. ఒక వస్తువును దగ్గరగా మరియు మరొక వస్తువును దూరంగా ఉంచి వాటిపై దృష్టి కేంద్రీకరించండి. ఒక్కో వస్తువుపై కొన్ని సెకండ్ల పాటు దృష్టిని సారించండి. ఈ వ్యాయామాన్ని ఐదు నుంచి పది సార్లు చేయండి. అరచేతులను ఒకదానితో ఒకటి రుద్ది వేడి చేయండి. వేడి చేసిన చేతులను కళ్ళపై నెమ్మదిగా ఉంచండి. కళ్ళు వేడిని గ్రహించి రిలాక్స్ అవుతాయి. ఇలా మూడు నుంచి నాలుగు సార్లు చేయండి.
రెండవది వేడి మరియు చల్లని కాపడం. వేడి మరియు చల్లని కాపడం కళ్ళ నొప్పిని తగ్గిస్తాయి. వేడి కాపడం కంటి కండరాలను రిలాక్స్ చేస్తుంది మరియు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చల్లని కాపడం కంటి వాపును తగ్గిస్తుంది మరియు నొప్పిని తగ్గిస్తుంది. శుభ్రమైన వస్త్రం లేదా దూదిని వేడి నీటిలో ముంచి పిండి కంటిపై పెట్టుకోండి. ఐదు లేదా పది నిమిషాల పాటు ఉంచండి. అలానే శుభ్రమైన వస్త్రం లేదా దూదిని చల్ల నీటిలో లేదా ఐస్ నీటిలో ముంచండి. దాన్ని పిండి కళ్ళపై పెట్టుకోండి ఐదు లేదా పది నిమిషాల పాటు. వేడి కాపడం మరియు చల్లని కాపడం ఒకదాని తర్వాత ఒకటి మార్చి మార్చి పెట్టుకోండి. కళ్ళు ఎక్కువగా పొడిబారడం వలన కూడా కళ్ళు నొప్పులు అనిపిస్తాయి. కంటి చుక్కలు కళ్ళను తేమగా ఉంచటానికి మరియు కంటి నొప్పిని తగ్గించటానికి సహాయపడతాయి. మీరు వైద్యుల సలహా లేకుండా మెడికల్ షాప్లో దొరికే లూబ్రికేటింగ్ I డ్రాప్స్ను వాడవచ్చు లేదా సహజ సిద్ధమైన కంటి చూపు కోసం రోజ్ వాటర్ను కూడా వాడవచ్చు. స్వచ్ఛమైన రోజ్ వాటర్ను మెడికల్ షాప్లో కొనండి. పడుకునే ముందు ఒకటి లేదా రెండు చుక్కలను కంటిలో వేసుకోండి. కళ్ళు కొంచెం సేపు మూసుకొని విశ్రాంతి తీసుకోండి. కొన్ని జీవనశైలి మార్పులు చేసుకోవడం కూడా చాలా మంచిది. రాత్రి పడుకునే ముందు కళ్ళు నొప్పులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. కంప్యూటర్, మొబైల్ ఫోన్, టీవీ చూడడం తగ్గించండి. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు స్క్రీన్ని చూడటం పూర్తిగా మానివేయండి. మీరు కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేస్తుంటే ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి ఇరవై సెకండ్ల పాటు విరామం తీసుకోండి. దూరంగా చూడండి లేదా కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకోండి. మరీ ఎక్కువ వెలుతురులోనూ లేదా మరీ తక్కువ వెలుతురులోనూ పనిచేయకూడదు. మీ గదిలో వెలుతురు తగినంత ఉండాలి. రోజుకు ఏడు లేదా ఎనిమిది గంటల పాటు నిద్రపోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. నిద్ర లేకపోవడం కూడా కళ్ళ నొప్పులకి కారణమవుతాయి. Vitamin A, vitamin C, vitamin E మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు, పండ్లు, క్యారెట్లు, గుడ్లు, చేపలు వంటి ఆహారాలను మీ డైట్లో చేర్చుకోండి. శరీరానికి తగినంత నీరు అందించండి. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు త్రాగాలి. మీకు కంటి అలర్జీ ఉంటే కంటి చుక్కలను వాడే ముందు డాక్టర్ను సంప్రదించండి. మీకు కళ్ళ నొప్పి తీవ్రంగా ఉంటే లేదా కంటి చూపు మందగిస్తే వెంటనే డాక్టర్ను కలవండి. ఇది ఇతర కంటి సమస్యలకు సంకేతం కావచ్చు. ఈ చిట్కాలు ఫలితం ఇవ్వటానికి కొంచెం సమయం పట్టవచ్చు. కాబట్టి ఓపికగా క్రమం తప్పకుండా ఈ చిట్కాలను పాటించండి.